ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది మనం ఒక సూక్తిలాగా చదువుకుంటూ ఉంటాం. అందరికీ ఇది నోటికొస్తుంది. కానీ ఈ మహాభాగ్యాన్ని అనుభవించే అదృష్టం ఎంతమందికి దక్కుతుంది? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నిజంగా మనం అనుభవిస్తున్నది మహాభాగ్యమా కాదా? నిజంగా ఆరోగ్యాన్ని మహాభాగ్యం అన్నారంటే ఋషులు దాన్ని అనుభవించారు కాబట్టి అది అక్షరాలా కరెక్ట్ అని అర్థమైంది. ఇప్పుడు నేను 30 ఏళ్ల పైబడి నుంచి కఠినంగా ఆహార నియమాలన్నీ తూచ తప్పకుండా అమలు చేస్తూ ఆరోగ్యాన్ని అనుభవిస్తూ నిజముగా ఆరోగ్యంగా ఉంటే మహాభాగ్యం అనే దాన్ని అక్షరాలు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఋషులు చెప్పిన ఈ సూక్తి అక్షర సత్యమని నా అనుభవంలో కూడా అర్థమైంది. మరి మహాభాగ్యాన్ని సొంతం చేసుకోవలసిన మనము అనేక భాగ్యాల్ని, సంపదల్ని సొంతం చేసుకుంటున్నాం, కానీ ఈ ఆరోగ్య భాగ్యాన్ని దూరం చేసుకోగలుగుతున్నాం. ఎందుకు అంటే మన బలహీనతలు, మన ఇంద్రియాలు. ఈ కన్ను చూసిందల్లా తినేయాలనిపిస్తుంది, నోరు బాగుందల్లా వేసేయమని అడుగుతూ ఉంటుంది, మనసు కోరిక వచ్చినప్పుడల్లా అది కావాలి ఇది కావాలని అనిస్తే దాన్ని మనం తినేస్తూ ఉంటాం. అందుకని ఇంద్రియాల వెనక పరుగులు తీస్తూ మన జీవితాన్ని ఇంత అనారోగ్యకరంగా మార్చేసుకుంటున్నాం, ఇంత బాధలమయంగా చేసుకుంటూ ఉన్నాం. వచ్చిన రోగాలు పోవాలన్నా, లేని రోగాలు రాకుండా ఉండాలన్నా, ఈ ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని మనం అనుభవించాలన్నా పరిష్కారం లేకపోలేదు, ఉంది. దేని ద్వారా ఈ మహాభాగ్యం మీకు సొంతమవుతుంది అంటే, అన్ని సుఖాల కంటే ఎక్కువ సుఖాన్ని అనుభవించేది ఆహారం ద్వారానే. ఆహార సుఖం, ఆహార ఇంద్రియ సుఖం అంటారు దాన్ని. అందుకని నోట్లో ఉన్నప్పుడు రకరకాల పదార్థాలు అందించే రుచికి బానిసైపోయి ఆ రోగాల పాలన మనం పడుతున్నాం. అందుకని ఆహారం ద్వారానే ఎక్కువ జబ్బులు వస్తున్నాయి, ఆహారం ద్వారానే మనకి అనారోగ్యంగా ఎక్కువ ఉండటానికి కారణమవుతున్నది. ఆరోగ్య భాగ్యాన్ని దూరం చేసుకునేది కేవలం ఆహారం వల్లే. అందుకని ఇలాంటి జబ్బుల బారి నుండి మనం రక్షించి ఆరోగ్య భాగ్యాన్ని అందించే ఆహారం ఏది అంటే సూర్యాహారము. సూర్యుడి చేత వండబడిన ఆహారము సూర్యాహారము. న్యాచురల్ ఫుడ్, ప్రకృతి ఆహారం అంటారు. అంటే ప్రకృతి సిద్ధంగా ఇచ్చిన ఆహారాన్ని ఇచ్చినట్టు తింటే అది ప్రకృతి ఆహారం. సూర్యాహారము అంటా నేను ఎప్పుడు కూడా, రా ఫుడ్. ఈ సూర్యాహారం వల్ల మన శరీరానికి జరిగేది ఏమిటంటే, ఒకటి, న్యాచురల్గా ఫుడ్ తిన్నప్పుడు ఉప్పు, నూనెలు, కారాలు, పులుపులు, మసాలాలు, పంచదార ఇట్లాంటివి వెళ్ళవు, న్యాచురల్ ఫుడ్ కాబట్టి. ఈ చెడు వెళ్ళకపోవటం అనేది ఒక ప్రధానమైన ఆరోగ్య లాభము. ఇది అన్నిటికంటే ఫస్ట్. అంటే మనకు రోగాలకు కారణమయ్యేది ఉప్పు, నూనెలు, కారాలు, పులుపులు, మసాలాలే. అవి వెళ్లకుండా తింటే ఆరోగ్యం బాగుంటుంది. వెళ్లకుండా కూడా తినగలుగుతామంటే తినగలుగుతాం, న్యాచురల్ ఫుడ్ అయితే తినగలుగుతాం. అందుకని రోజులో మీరు సూర్యాహారాన్ని ఎంత ఎక్కువ తింటే మీ లోపలికి అంత ఉప్పు నూనెలు వెళ్ళటం తగ్గిపోతుంది. ఇక రెండో విషయం, వండిన ఆహారాలన్నీ వేడికి పోషకాలు నశిస్తూ ఉంటాయి. అందుకని కొన్ని 30, కొన్ని 50, కొన్ని 70, కొన్ని 100% ఇట్లాంటి పోషకాలు కొన్ని నశించనివి కూడా ఉంటాయి వేడి చేసినప్పుడు కూడా. అందుకని పోషకాలు లాస్ అవుతున్నాం, ఇది ఒక నష్టం. పోషకాలు లాస్ అయితే అవయవాలన్నీ సవ్యంగా పనిచేయవు, రక్షణ వ్యవస్థ క్షీణిస్తుంది, ఆయుర్దాయం తగ్గిపోతుంది. అందుకని ఈ రెండు రకాల నష్టాల్ని మనం నివారించుకోవాలి అంటే ప్రకృతి ప్రసాదించిన ఆహారాన్ని తినటం ఒకటే గత్యంతరం. దీనికి తప్ప మరొక ఆల్టర్నేటివ్ ఇంకోటి లేదు. బెస్ట్ ఆల్టర్నేటివ్ న్యాచురల్ ఫుడ్స్, సూర్యాహారం. మీకు దీన్ని తినే అదృష్టం కనుక లభిస్తే ఆరోగ్యాన్ని సొంతం చేసుకునే అదృష్టం మీకు లభిస్తుంది, అంతే. ఈ సూర్యాహారాన్ని రోజంతా కనుక తిన్నామనుకోండి, అసలు ఎన్ని లాభాలు వస్తాయంటే, అసలు ఫస్ట్ గ్యాస్ ట్రబులు, ఎసిడిటీ, మంటలు ఇవి అసలు ఎగిరిపోతాయి. అసలు న్యాచురల్ ఫుడ్డే రోజంతా మీరు తింటూ ఒక 5 రోజులు 10 రోజులు తిని చూడండి, పొట్ట గ్యాసు హెవీనెస్ అసలు ఏముండదు. భుక్తాయాసం, తినేటప్పుడు దాహం, గొంతు మంట 1% కూడా అనిపించదు. మోషన్ ఇక మీ ప్రయత్నం అక్కర్లా, దాని వరకు అది జరుగుతూ జర్రుని కిందకు వచ్చేస్తుంది. ఎంత సుఖంగా వెళ్ళిపోతుందో. అసలు మలం వాసన కొంచెం కూడా ఉండదండి, గ్యాస్ వాసన రాదు. ఎంత డిఫరెన్స్ను మోషన్లో కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. అలాగే ఈ రా ఫుడ్ తింటే డే టైం కూడా నీళ్లు తాగాలనే దాహం కూడా వేయదు. వేసవకాలంలో కూడా హాయిగా ఉంటుంది. అసలు మంటలో త్రేన్పులు అసలు ఫీలింగ్ మీకు ఉండదండి రా ఫుడ్ తిన్నప్పుడు. పొట్ట ఎంత కంఫర్టో మీకు తెలిసిపోతుంది. అసలు పగటిపూట ఇంకో లాభం, అసలు మత్తు రాదు, నిద్ర రాదు. అసలు పగటిపూట కూడా మనం యాక్టివ్గా వర్క్ చేసుకోవచ్చు మళ్ళీ బాగా. దీన్ని తిన్నామనుకోండి, అసలు వారం రోజులు, 10 రోజులు, 20 రోజుల తర్వాత నుంచి నోటి వాసన ఎగిరిపోతుంది, చెమట వాసన తగ్గుతుంది, మూత్రం వాసన తగ్గుతుందండి. బాడీ ఇంటర్నల్గా క్లీన్గా ఉంటుంది కాబట్టి స్మెల్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. బీపీ ఉప్పు నూనె లేవు కదా, న్యాచురల్గా బీపీ 100/70, 90/60కి వచ్చేస్తుంది. హెల్దీ రీడింగ్ డెవలప్ అయిపోతుంది. లో బీపీ కాదు ఇది, హెల్దీ ఈ డైట్ కిట్లో వచ్చేస్తుంది. బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ లాంటివి అన్నీ చక్కగా క్లీన్ అయిపోతుంటాయి, ట్రైగ్లిసరైడ్స్ తగ్గిపోతుంటాయి. అసలు వాటికి మెడిసిన్స్ అక్కర్లేదు. రా ఫుడ్ వల్ల అన్ని లాభాలు.
అట్లాగే మీ లివర్ డీటాక్సిఫికేషన్ బ్రహ్మాండంగా ఏ రోజుకారో చేసుకునేంత ఖాళీ ఉంటుంది. న్యాచురల్ ఫుడ్లో టాక్సిన్స్ ఎక్కువ ఉండవు కాబట్టి కంప్లీట్ హోంవర్క్ అయిపోయి ఇంటర్నల్ బాడీ అంతా హెల్దీగా తయారవుతుంది. కొవ్వు కరిగిపోవటం, బరువు తగ్గిపోవటం ఎంత బాగా తగ్గుతారో రా ఫుడ్లో. ఎందుకంటే న్యాచురల్ ఫుడ్లో ఫైబర్ ఎక్కువ, క్యాలరీస్ తక్కువ, కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, విటమిన్స్ ఎక్కువ, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. దీనివల్ల ఎంత బాగుంటుందన్నమాట. అందుకని మీకు నిద్ర గాఢంగా పడుతుంది రాత్రిపూట. ఉదయం నిద్ర లేచేసరికి కూడా ఎంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటారో. తెల్లవారుజామున మీకు మేలుకొస్తుంది రా ఫుడ్ తింటే. 4ంటికి 5ంటికి మీరు లేచిపోతారు ఆటోమేటిక్గా. బలవంతంగా లేవరు, ఇష్టంగా లెగుస్తారు. ఇప్పుడు ఆటోమేటిక్గా మేలుకు వస్తుంది కాబట్టి ఈ మార్పు కనపడుతుంది. అసలు డే అంతా మీరు గాలిలో తేలినట్టు ఫీల్ అవుతారండి అచ్చంగా రా ఫుడ్ తింటే. ఇప్పుడు నేను ఇవన్నీ చెప్తున్నానంటే అలా తిని చూస్తూ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. ఋషులు ఎన్నో వేల మంది అలాంటి ఫుడ్డే కదా రోజంతా తిన్నది. అందుకని వాళ్ళకి ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ కలిగింది. ఇట్లాంటివన్నీ ఫాలో అవుతుంటే మరి మీకు ఇరిటేషన్స్ ఎంత తగ్గుతాయో, కోపాలు, చిరాకులు, టెన్షన్లు ఎంత తగ్గుతాయో, ప్రశాంతంగా ఉంటారు, కూల్గా, నిదానంగా ఆహారం మారేసరికి కూడా మైండ్లో ఇరిటేషన్స్ తగ్గుతాయి, లేని జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చిన జబ్బులు తగ్గుతాయి, మందులు పోతాయి. అంటే మంచి ఆహారం యొక్క ప్రభావం బాడీ మీద, మైండ్ మీద అంత ఉంటుంది. నిజముగా మీకు ఆరోగ్యంగా బ్రతకాలి, జబ్బులను పోగొట్టుకోవాలి, మందుల్ని కంప్లీట్గా పోగొట్టుకుని దూరంగా జీవించాలి మందులకి అనుకుంటే మంచి మార్గం ఉంది, న్యాచురల్ ఫుడ్స్, మదర్ నేచర్ ఇచ్చిన ఆహారం తినండి. సూర్యాహారం మిమ్మల్ని చక్కటి తేజస్సుతో, సూర్యుడికి ఎంత తేజస్సు ఉంటుందో మీ లోపల ఆరోగ్య తేజస్సుని ఆ ఆహారం, సూర్యాహారం అందిస్తుందన్నమాట. మరి ఇలాంటి ఆహారాన్ని రోజులు ఎంత పర్సంటేజ్ మీరు ఎక్కువ తింటారో అంత అదృష్టవంతులు అవుతారు. కంప్లీట్గా డే అంతా రా ఫుడ్ తింటారా, ఇంకా అదృష్టవంతులు. మీకు మించిన అదృష్టవంతులు ఇంకెవరు లేడు ఈ భూమి మీద. మహాభాగ్యం మీ సొంతం అవుతుంది. అందుకని ఇలాంటి మంచి ఆహారాన్ని మనందరం తింటూ పిల్లలకు బాగా పెట్టుకుంటూ ఆరోగ్య సంరక్షణ చేసుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.